Hi friends, welcome to our channel Pranavineilu creations Navvula Lokam all in one. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి శుభవార్త. మీకు ఎలాంటి ఆరోగ్య సమస్య ఉన్నా ఇంక నుంచి ప్రభుత్వం 5 లక్షల వరకు మీకు చెల్లించనుంది. చాలామంది పేద కుటుంబాలకు చెందిన వారు హార్ట్ మరియు లివర్ సమస్యలతో వైద్యం చేపించుకోలేని స్థితిలో మరణించిన వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారి కోసమే ఈ వీడియోని రూపొందిస్తున్నాను. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క రిక్వెస్ట్, ఈ వీడియోలోని సమాచారం ప్రతి నిరుపేద కుటుంబంలోని సభ్యునికి తెలిసే విధంగా షేర్ చేయాలని మనవి చేసుకుంటున్నాను. ఇక విషయంలోకి వస్తే, చాలామంది చాలా రకాల ఆరోగ్య సమస్యలతో ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోలేని స్థితిలో ఉండి చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. ఇలాంటి వారి కోసమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఎన్టీఆర్ హెల్త్ కార్డు ద్వారా ప్రైవేట్ హాస్పిటల్స్లో వారి ఆరోగ్య సమస్యలను చూపించుకునే విధంగా 2 లక్షల రూపాయల వరకు చెల్లిస్తూ వచ్చింది. ఈ 2 లక్షల రూపాయలు అనేది హార్ట్ సర్జరీ మరియు లివర్ కిడ్నీ మార్పిడి కోసం ఏమాత్రం సరిపోక అప్పులు చేసి ట్రీట్మెంట్ చేసుకునే స్థితిలో ఉండేది. ఇప్పటి వరకు 2 లక్షల రూపాయలుగా చెల్లిస్తూ వస్తున్న అమౌంట్ను ఏప్రిల్ 1, 2019 నుంచి ప్రభుత్వము ఈ 2 లక్షలను 5 లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. అంటే ఒక కుటుంబానికి చెందిన రేషన్ కార్డులో ఎంతమంది అభ్యర్థులు ఉంటే అందరికీ కలిపి 5 లక్షల రూపాయల వరకు ప్రభుత్వం వారి ఆరోగ్య సమస్యలకు చెల్లించడం జరుగుతుంది. ఒకవేళ మీ రేషన్ కార్డులో 6 మెంబర్స్ కంటే ఎక్కువ ఉండి మీకు మ్యారేజ్ అయి ఉంటే రెండవ రేషన్ కార్డుకు అప్లై చేసుకొని ఈ స్కీమ్లో పొందే 5 లక్షల రూపాయలను రెండవ రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న రేషన్ కార్డులోని వారు కూడా పొందవచ్చు. మా ఛానల్లోని విలువైన సమాచారం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.